ఆంధ్రాకి అదృష్టం పట్టిందండి. ఒక మంచి వార్త అనేది చెప్పబోతున్నాను. ఈ వార్త వింటే మీరు ఎగిరి గంతేస్తారండి. ఈ వార్త ఏంటంటే, మన వైజాగ్ ఉంది కదా, వైజాగ్లో సుమారు 1,00,000 కోట్లతో ఒక పెద్ద గూగుల్ కంపెనీ అనేది రాబోతుంది. దానికి ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. దానికి సంబంధించి వర్క్ కూడా ఆల్రెడీ ప్రపోజల్ అనేది స్టార్ట్ అయిపోయింది. మరొక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? అమరావతి ఉంది కదా, అమరావతిలో పెద్ద రైల్వే స్టేషన్ సుమారు ఒక 5,000 ఎకరాల్లో అంత పెద్ద రైల్వే స్టేషన్ మన భారతదేశంలో ఫస్ట్ టైం అమరావతిలో కట్టబోతున్నారండి. 3 లక్షల మంది జనాభా పట్టగలరంట. అంత పెద్ద రైల్వే స్టేషన్ అంటే అది ఒక చరిత్ర అని చెప్పొచ్చండి. రైల్వే స్టేషన్లో సుమారు 24 ప్లాట్ఫామ్స్ ఉంటాయంట. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అండి. 24 ప్లాట్ఫామ్స్ మన భారతదేశంలో ఎక్కడా కూడా లేదు. ఇక ఈ రైల్వే స్టేషన్, ఈ అమరావతి రైల్వే స్టేషన్ ప్రత్యేకత ఏంటంటే టోటల్ లగ్జరీగా ఉంటుందంట. అంటే మన భారతదేశంలో ఏ రైల్వే స్టేషన్కి లేనటువంటి లగ్జరీగా, అంటే లోపల ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, మొత్తం కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ రైల్వే స్టేషన్ అనేది ఉండబోతుందంట. గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ రెండు జరిగితే ఇక హైదరాబాద్ అమెరికా వెళ్ళాల్సిన పని ఉండదు. మన ఆంధ్ర వాళ్ళు మొన్నటిదాకా చాలామంది బాధపడ్డారు, మేము అమెరికా వెళ్తున్నాం జాబులు చేయడానికి, ఇక్కడే గూగుల్ మైక్రోసాఫ్ట్ వస్తే ఇక్కడే ఉద్యోగాలు చేసుకోవచ్చు కదా అంటే అది నిజమైంది. ఇప్పుడు గూగుల్ కంపెనీ రాబోతుందండి వైజాగ్లో. మీకు తెలుసు లేదు, గూగుల్ కంపెనీ అంటే చిన్న విషయం కాదు, అది చాలా పెద్దది. మన ఇండియా మొత్తంలో ఎక్కడ పెట్టలేదండి Google company data center first time మన వైజాగ్లో పెట్టబోతున్నారండి. మీకు తెలుసో లేదో, గూగుల్ డేటా సెంటర్ అనేది ఇండియా మొత్తంలో చాలామంది